సీడ్ క్వాలిటీ అనేటటువంటి చాలా మంచి ప్రశ్న. సీడ్ క్వాలిటీ తెలుసుకోవడానికి మనం ఏం చేయాలంటే, మనం వెళ్ళేటువంటి హ్యాచరీ ఫస్ట్గా అది ప్రభుత్వం చేత గుర్తింపు పొందిందా లేదనేటువంటిది మనం ముందు తెలుసుకోవాలి. తర్వాత మనకంటే ముందు కొంతమంది పెద్ద పెద్ద రైతులు సీడ్లు తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎక్కడి నుంచి సీడ్ తెచ్చుకున్నారో, వాళ్ళు తీసుకొచ్చినటువంటి సీడ్లో వాళ్ళు మంచి గ్రోత్లు వచ్చినాయా, తర్వాత మంచి కౌంట్ వచ్చిందా అనేటువంటిది కొన్ని కొన్ని మనకు చెప్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళ సలహాలు, ప్రభుత్వం వారు గుర్తింపు పొందినటువంటి సలహాలు మనం తీసుకున్న తర్వాత ఏ హ్యాచరీ అయితే, అంటే ప్రభుత్వం వారు కానీ లేకపోతే మనం తెచ్చుకున్నటువంటి ఏ హ్యాచరీ అయినా కానీ రొయ్య అంటే పిఎల్ సైజులో వాళ్ళు ఎంత జాగ్రత్త తీసుకుంటే వ్యాధులు రాకుండా వాళ్ళు ప్రొటెక్ట్ చేయగలిగితే అటువంటి సీడ్ని మనం తెచ్చుకుంటే ఖచ్చితంగా మంచి గ్రోత్లు అనేటువంటివి వస్తాయి. ఇప్పుడు రెండు రకాలుగా మనము ఏ హ్యాచరీ మనం తెలుసుకున్నాము. తర్వాత హ్యాచరీకి వెళ్ళే ముందు మన ట్యాంక్ వాటర్ కూడా తీసుకుని వెళ్ళాలి, మన చెరువు వాటర్ని తీసుకెళ్ళాలి. మన చెరువు వాటర్లో వేసి దాన్ని రొయ్య పిల్ల మనకి అది ఎలా అదే యాక్టివ్గా ఉందా లేదనేటువంటిది, అంటే మీరు రొయ్య పిల్లల్ని అందులో వేసి ఒక్కసారిగా నీళ్ళని ఇట్లా గనక తిప్పుతూ ఉంటుంటే ఈ రొయ్య పిల్ల ఏం చేయాలంటే నీరుకి ఎదురు ఈదాలి. చేపకున్నటువంటి లక్షణం ఏంటంటే ఎప్పుడు నీటికి ఎదురు ఈదుతూ ఉండాలి. మన ఇప్పుడు రొయ్యలు మన నీటి యొక్క ప్రవాహానికి కొట్టుకుపోతున్నాయా, లేకపోతే మధ్యలో మొత్తం అన్ని కలిసి ఒక చోటకు చేరిపోయినాయా, లేదా నీటి ప్రవాహానికి ఎదురు ఈదుతున్నాయా? నీటి ప్రవాహానికి కనుక ఎదురుస్తుంటే మంచి పిల్ల అనేటువంటి విషయం మాకు అర్థమవుతుంది. అలాగే మీకు దీంతో పాటు ఒక 20 నుంచి 25 రకాల టెస్టులు చేస్తారు. దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా ఒక ల్యాబ్కి తీసుకెళ్తే PCR టెస్టులు చేస్తారు. PCRలో మీకు ఖచ్చితంగా EHP టెస్టులు చేయించుకోవాలి, దీనివల్లే సమస్య అనేటువంటిది. తర్వాత విబ్రియో టెస్ట్ చేయించుకోవాలి, అలాగే వైట్ స్పాట్ టెస్టులు అనేటువంటివి చేస్తారు. ఇవన్నీ మొత్తం కలిపితే మీకు ఒక 2000 నుంచి 3000 లేదా 3000 4000 అవ్వచ్చు. అంటే మనము లక్షలుగా బిజినెస్ చేసే ముందు ముందుగానే ఒకసారి కనుక మనం సీడ్ని టెస్ట్ చేసి తెచ్చుకుంటే మనకు మంచిగా దాని యొక్క గ్రోత్లు వస్తాయి, మంచి కౌంట్ వస్తుంది. దానివల్ల నష్టాల బారిన పడుకోకుండా ఉంటుంది అన్నమాట. మనం చేసేటువంటి పని ఏంటంటే మనకి ఒకవేళ ఒక ఎకరమే 2 ఎకరాలు ఉంటే ఎవరన్నా సీడ్ తెచ్చుకుంటున్నారంటే మాకు కూడా పట్టుకొచ్చేయండి అని చెప్తూ ఉంటాము. తర్వాత లేదనంటే ఒక పిల్లకి 2 పిల్లలు ఫ్రీ ఇస్తున్నారని అంటే దాన్ని తెచ్చుకుంటూ ఉంటాము. తర్వాత మనకు దగ్గరలో లోకల్గా పిల్లలు మనం తెచ్చుకుంటామండి. ఈ లోకల్ పిల్లల్లో ఏంటంటే ఆ చెరువులో ఏ వ్యాధులు ఉన్నాయో ఆ వ్యాధులు కూడా మన చెరువులోకి వస్తాయి అన్నమాట. సాధ్యమైనంత వరకు లోకల్గా ఉండేటువంటి గుంటల్లో కానీ లోకల్ హ్యాచరీలో కానీ మనం పిల్లలు తెచ్చుకోకుండా కొంచెం గుర్తింపు పొందినటువంటి హ్యాచరీకి వెళ్ళి దానిని కనుక మనం టెస్ట్ చేయించుకొని పూర్తిగా మనం ఓకే అనుకున్నప్పుడు పిల్లల్ని తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. దీంతో పాటు ఎంత మంచి సీడ్ తెచ్చుకున్నా కానీ మన చెరువులో నీరు కూడా టెస్ట్ చేయించుకొని అమ్మోనియా నైట్రేట్లు కానీ ఏవీ లేకుండా ఒక మంచి ప్లాంక్టాన్ ముందుగానే డెవలప్ చేసి వాటర్ టెస్టింగ్ చేసుకుని ఏవేవి అవసరమో అవి మాత్రం కొట్టుకుని అటువంటి పరిస్థితుల్లో మనం గనక పిల్లని వేసుకుంటే మంచి క్రాప్ రావడానికి అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు చెరువు చుట్టూ ఫెన్సింగ్ అనేటువంటిది ఖచ్చితంగా మనం వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వ్యాధులు అనేటువంటివి ప్రక్క చెరువు నుంచి మన చెరువుకు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఎలాగనంటే ఆ చెరువులో ఉండేటువంటి పాములు కానీ, కప్పలు కానీ, తాబేళ్లు కానీ, పీతలు కానీ ఇవేంటంటే అటు నుంచి ఇటు రాత్రి టైంలో కదులుతూ ఉంటాయి. ఇవన్నీ ఎలా ఉపయోగపడతాయి అంటే వాహకాలుగా ఉపయోగపడతాయి. ఆ ప్రక్క చెరువులో వ్యాధి ఉన్నది, సో ఇవి అదే నీటిలో ఇవి బ్రతుకుతూ ఉంటాయి.
Matrix research foundation వారి Royye Raju toll free number 1800 123 993333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.